సరే, లేకపోతే కారులో కూర్చుని కాలం గడిపినా సరే మీ ఇష్టం అనేసి రా జయంతీ అంటూ జయంతి చేతిని పుచ్చుకుని తనతో లోపలికి తీసుకెళ్ళింది. జయంతి చేతిని వదలకుండా అలాగే పట్టుకుని లోపలికి లాక్కెళ్ళిన ఆవిడ వెంటనే ఓ చిన్న బీరువా తెరుస్తూ, నువ్వు బట్టలు మార్చుకో జయంతి, చూడు ఈ చీరల్లో నీకేది నచ్చిందో చూసుకో అంది. నేనా? ఇప్పుడా? ఆశ్చర్యమంతా రెండు కళ్ళల్లోనూ నింపి అడిగింది జయంతి. అవును నువ్వే. నువ్వు వచ్చేముందు వరకు నీ సంగతే మాట్లాడుకున్నాం. ఒక్క క్షణం శేఖరం ఆగి ఉంటే ఆ మాట నేనే అని ఉండేదాన్ని. ఆ మాట నా నోటి నుంచి వస్తే నీకంత కష్టం కలిగించేలా ఉండేది కూడా కాదు. నిజంగా శేఖరం అన్నాడని కాదు. ఈ చీర నలిగిపోయింది. ఇక్కడ చూడు ఎలా మాసిపోయిందో. జయంతి మొహం కందగడ్డలా తయారయ్యింది. మాసిపోయిన చోట చీరని చూసుకుంటూ చాకలతను బట్టలు తీసుకెళ్ళి పదిహేను రోజులయ్యింది. అంతులేడు. అందుకని. ఈసారి జయంతి కళ్ళల్లో నీళ్లు ఎంత బిగపట్టినా ఆగలేదు. కట్టలు తెంచుకుని ప్రవహించసాగాయి. అయినా నా బట్టల్ని గురించి మాట్లాడే అధికారం అతనికి లేదు బొంగురుపోయిన కంఠంతో చీర కొంగుతో గట్టిగా కన్నీళ్లు ఒత్తుకుంటూ అంది. నిన్ను అతను వేరే ఉద్దేశంతో అనలేదు జయంతి. నువ్వు పొరపాటుగా అర్థం చేసుకోవటం నాకిష్టం లేదు. నిన్ను మాలో ఒకదాన్నిగా చూస్తున్నాడు. ఆ చనువుతోనే పైకి అనేశాడు. హద్దుమీరిన ఆ చనువు నాకు అసహ్యం స్పష్టంగా అంది జయంతి. క్షణంసేపు జయంతి వైపు చూస్తుండిపోయిన కామేశ్వరమ్మగారు తెప్పరిల్లి నట్లుగా పోన్లే ఆ సంగతి మర్చిపోదాం. నా కోసం కట్టుకో. ఇదిగో ఈ తెల్లచీర గీతకి చాలా ఇష్టం. నాక్కూడా. అసలు నిన్ననే అడగాలనుకున్నాను. కానీ చచ్చిపోయిన పిల్లవాడిన వస్తువులు ఇస్తే ఏమంటావో అనుకుని. ఆవిడ మధ్యలోనే ఆగిపోయింది. ఏమీ అనుకోను. మీకలాంటి సరదా ఉంటే ఇంకోసారి తప్పకుండా తీరుస్తాను. కానీ ఇప్పుడు ఇప్పుడు మటుకు నా వల్ల కాదు. నాకసలు ఒంట్లో బాగాలేదు. ఇంటికెళ్ళిపోతాను. మీరు కొంచెం చెప్పండి అంది జయంతి. జయంతి నా కోసం కామేశ్వరమ్మగారు ఇంకోసారి అడిగారు. క్షమించాలి. మీరేమీ అనుకోవద్దు దృఢంగా అంది జయంతి. ఇదిగో పావుగంటన్నావు అరగంట దాటింది.
ఆ పనేమిటో ఇంకా తేలలేదూ? గది బయటినుంచి డాక్టరుగారు కేకవేశారు. ఇదిగో వస్తున్నా. ఏం జయంతీ? ప్లీజ్! మీరు నాకు తల్లిలాంటివారు. మిమ్మల్ని కాదనటం నాకు సిగ్గనిపిస్తుంది. ఇంకోసారి ఎప్పుడైనా. జయంతి తనే ముందు లేచి గుమ్మం వైపు వచ్చేస్తూ అంది. కామేశ్వరమ్మగారు చేసేదిలేక చీరలన్నీ బీరువాలో పడేసి జయంతి వెనకే బయటకొచ్చింది. అదేం బట్టలు మార్చుకోలేదు? ముందు గదిలో కుర్చీలో ఏదో పేపర్ చూసుకుంటూ కూర్చున్న డాక్టరుగారు జయంతిని చూస్తూ భార్యని ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అడిగారు. కిటికీ దగ్గర రెక్కమీద చెయ్యివేసి బయట రోడ్డుమీదకి చూస్తున్న శేఖరం వెనక్కు తిరిగి చూశాడు. జయంతి మొహం, కళ్ళు ఎర్రబడి వున్నాయి. లోపల ఏడ్చి ఏడ్చి వచ్చినట్లుగా కొద్దిగా ఉబ్బినట్టు కళ్ళు స్పష్టంగా తెలుపుతున్నాయి. బట్టలు మార్చుకోవటమేమిటి? ఎవరు నేనా? తెచ్చిపెట్టుకున్న కోపంతో అంది కామేశ్వరమ్మగారు. నువ్వుగాదు ఆయన జయంతివైపు చూసి ఆర్ధోక్తిగా ఆగిపోయారు. పదండి, మీకు టైమవుతుంది. అందరూ కారువైపు నడిచారు. కారు హోటల్ చేరుకుంది. శేఖరం మోగించిన హారన్ వింటూనే. మేనేజర్ పరుగెత్తుకొచ్చాడు. శేఖరం కారు పక్కన పెట్టటానికి తీసుకెళ్ళాడు. కామేశ్వరమ్మగారు, డాక్టరుగారు, జయంతి దిగి పైకి వచ్చారు. పైన రూఫ్ గార్డెన్ జయంతి ఇంతకుముందు చూసిందానికంటే అందంగా అద్భుతంగా వుంది. గుమ్మం దగ్గర పూల తోరణాల మధ్య రంగు దీపాలతో ఇంగ్లీషు తంది. తెలుగులోనూ, రష్యన్ భాషలోనూ స్వాగతం అని వుంది. లోపల విశాలంగా వున్న ఆవరణలో వరసల ప్రకారం తెల్లటి బట్టలతో కప్పిన టేబుల్స్, వాటి ముందు కుర్చీలు అమర్చబడి వున్నాయి. మధ్యలో అక్కడక్కడా పెద్ద పెద్ద పూల కుండీలున్నాయి. టేబుల్స్ మీద దూర దూరంగా వయ్యారంగా ఓ ప్రక్కగా వంగి నిలబడి తళతళలాడుతున్న లోహపు విగ్రహాలు నెత్తిమీదున్న గిన్నెలలో నుంచి చిన్న చిన్న వలయాలుగా తిరుగుతున్న అగరొత్తుల పొగలు కమ్మటి సువాసనలను వెదజల్లుతున్నాయి. అక్కడక్కడా వున్న ట్యూబ్ లైట్లు తమ ఉనికిని తెలియజేయకుండా జాగ్రత్తపడుతూ కంటికి ఆహ్లాదంగా వుండే వెన్నెలలాంటి వెలుగును ప్రసారం చేస్తున్నాయి. తెల్లటి యూనిఫాం ధరించిన వెయిటర్లు టేబుల్స్ మధ్య అవీ ఇవీ సర్దుతూ చకచకా తిరుగుతున్నారు. లోపలికి వచ్చి ఓ ప్రక్క కాస్త మూలగా వున్న టేబుల్ దగ్గర డాక్టరుగారితో కూర్చున్న జయంతి కళ్ళు విశాలంగా చేసుకుని అన్నీ పరికించసాగాయి. అంతా అందంగా, పొందిగ్గా క్రమపద్ధతిలో ఎంతో బాగుంది. జయంతి వాళ్ళు వచ్చేసిన పది నిమిషాల తరువాత శేఖరం పైకి వచ్చాడు. వస్తూనే అన్నీ సవ్యంగా వున్నాయో లేవోనని స్వయంగా పరీక్ష చేసి చూశాడు. ఒక్కొక్కళ్ళే రావటం మొదలు పెట్టటంతో శేఖరం గుమ్మం వైపు వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గర నిలబడిన అతన్ని దూరం నుంచి చూస్తుంటే అందరిలో పొందుగ్గా ఠీవిగా వున్న అతని విగ్రహంలో ఏదో ప్రత్యేకత వున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. జయంతీ! ఉన్నట్టుండి శేఖరం చటుక్కున వెనక్కు తిరిగి పిలిచాడు. కామేశ్వరమ్మగారి ప్రక్కన కూర్చుని రెప్పవాల్చకుండా అతన్నే చూస్తున్న జయంతి ఉలిక్కిపడింది. జయంతీ! అతను మరోసారి పిలిచాడు. శేఖరం వైపు చూస్తుండిపోయిన జయంతి లేవలేదు. కనీసం కదిలే ప్రయత్నం కూడా చేయలేదు. నిన్నేనమ్మా! డాక్టర్ గారు చెప్పారు. నిన్నే ఇలారా ఇంకోసారి పిలిచాడు అతను. ఈసారి అతని కంఠం విసుగ్గా స్పష్టంగా కనిపిస్తోంది. వెళ్ళమ్మా కామేశ్వరమ్మగారు కూడా చెప్పటంతో జయంతి లేచి వెళ్ళింది. ముందుకు వచ్చేస్తుండగా వెనకనుంచి కాముడూ! అచ్చం ఆ నడక కూడా గీతలా లేదూ? అని డాక్టర్ గారు అనటం, ఆవిడ వెంటనే అవునవును అనటం వినిపించింది. ఇదిగో ఇలారా! ఈ పూలగుత్తుల దగ్గర నిలబడి అందరికీ తలోటి ఇవ్వు అన్నాడు శేఖరం తన ప్రక్కగా టేబుల్ మీద గుట్టలా వున్న గుత్తుల్ని చూపిస్తూ. మధ్య గులాబీతో చుట్టూ మరువం, దవనం, మల్లెలు, కనకాంబరాలు అంచుగా కట్టిన గుత్తి అందంగా వుండి గుమ్మని సువాసనలు వెదజల్లుతూ తమ ఉనికిని ఆడంబరంగా చాటుకుంటున్నాయి. కళ్ళు వాల్చుకుని పూలగుత్తివైపు చూస్తూ నిలబడిపోయిన జయంతి వైపు చూస్తూ ఊరికే బొమ్మలా బిగిసిపోకు. నిలబడితే కాదు కాస్త నవ్వాలి, నమస్తే చెప్పాలి అన్నాడు శేఖరం. జయంతి చటుక్కున తలెత్తి చూసింది. అతని కళ్ళల్లో, పెదవుల్లో చివర చిరునవ్వు మెదిలింది. హఠాత్తుగా అతని కంఠం అర్ధంగా పలుకుతూ సారీ జయంతీ! ఇందాక నా మాట నిన్ను నొప్పిస్తే క్షమించాలి. జయంతి గబుక్కున చుట్టూ చూసింది. Thank God! చుట్టుప్రక్కల ఎవరూ లేరు. Hello good evening Shekharam వెనక్కు తిరిగి ఆహ్వానించాడు. Good evening. వచ్చిన వాళ్ళెవరో జయంతికి తెలుసు. ఆయన జస్టిస్ పార్థసారథి. పక్కన ఆయన సతీమణి. ఎవరూ ఇంకా రానట్టుంది అన్నారాయన. జయంతి అందించిన పూలగుత్తి అందుకుని ప్రశ్నార్థకంగా చూస్తూ టైమవుతుంది. ఇప్పుడిప్పుడే వస్తున్నారు శేఖరం వాచీ చూసుకుంటూ జవాబు చెప్పాడు. పొట్టిగా, లావుగా వున్న ఆయన బట్టతల రంగురంగులైన మధ్య రకరకాలుగా నీడలు తేలుతోంది. ఆయన వెళ్ళినవైపే తల తిప్పి.
ప పరిహసిస్తున్న జయంతి శేఖరం మళ్ళీ జయంతీ అని పిలవటంతో వెనక్కు తిరిగింది. ఏదో చెప్పబోయిన శేఖరం ఆగిపోయి అడుగో శివరాం వస్తున్నాడు అన్నాడు. జయంతి గుండెలు గబగబా కొట్టుకున్నాయి. ఆ రోజు యాక్సిడెంట్ తర్వాత అతను కనిపించటం ఇదే మొదటిసారి. సారీ సారీ మీరు ఫోన్ చేసినట్లుగా ముందుగా రావాలని ఎంత ప్రయత్నం చేసినా వీలు కాలేదు. చాలా ఆలస్యం అయినట్లుంది కదూ? వెధవది. నన్ను మీరు తీసుకెళ్ళి ఆ జైలులో పారేశారు. పాడు ఉద్యోగం. బొత్తిగా స్వతంత్రం లేదు. వస్తూనే శివరాం వినయంగా అన్నాడు. పర్వాలేదులే, జాగ్రత్తగా కొద్దిరోజులు కష్టపడి చేశావంటే ముందు ముందు మంచి అభివృద్ధిలోకి వస్తావు. శివరాం భుజం తడుతున్న శేఖరం హఠాత్తుగా ఆగి అదుగో ఆయన వస్తున్నారు అంటూ రెండడుగులు ముందుకు వేశాడు. వచ్చింది మంత్రిగారు. ఆయన శేఖరంతో కరచాలనం చేస్తూ ఏమయ్యా, ఆ ద్రాక్షతోటల స్కీమును గురించి నీవు బొత్తిగా మర్చిపోయినట్టుంది అన్నారు. లేదండీ. ప్రపోజల్ తయారు చేస్తున్నాను. పూర్తయిపోయినాయి. రెండు మూడు రోజుల్లో పంపిస్తాను. పంపించటం కాదు, నువ్వే స్వయంగా తీసుకురా. మళ్ళీ మధ్యలో ఏవైనా అనుమానాలు వస్తే అక్కడికక్కడే సరిచేసుకోవచ్చు. అదేదో త్వరగా కానివ్వు. నాకు దానికోసం ఆదుర్దాగా, ఆసక్తిగా ఉందని తెలిసి నువ్వు ఆలస్యం చేస్తున్నావులా ఉంది. అబ్బెబ్బె అదేం లేదండీ నవ్వుతూ అన్నాడు శేఖరం. ఇదిగో చూడబ్బాయ్ చెబుతున్నాను. ఐదు సంవత్సరాలు తిరిగేసరికి ఆంధ్రప్రదేశ్ మిగతా అన్ని రాష్ట్రాలకి అన్బాషి ఎగుమతి మొదలు పెట్టగలిగి ఉండాలి. అన్బాషి అంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంటే అనాబాషి గుర్తొచ్చేంతటి అవినాభావ సంబంధమేర్పడిపోవాలి. మంత్రిగారు రెండడుగులు ముందుకు వేసి జయంతి ఇచ్చిన పూలగుత్తి అందుకుంటూ ఆగిపోయి ఈ అమ్మాయి ఎవరు అన్నారు. జయంతి నా సెక్రటరీ శేఖరం చాలా మామూలుగా చెప్పాడు. నీ సెక్రటరీనా? మంత్రిగారు కళ్ళల్లో ఆశ్చర్యం స్పష్టంగా కనిపించింది. అది దాచుకోవాలనే ప్రయత్నం చెయ్యకుండానే ఇదివరకెక్కడో చూసినట్టు జ్ఞాపకమే అన్నారు జయంతిని పరీక్షగా పరిశీలిస్తూ. అవును, వనితా విహార్ సెక్రటరీగా చేసింది శేఖరం సంశయం నివృత్తి చేశాడు. జయంతి గుండెలు మళ్ళీ గుబగుబలాడాయి. అవుననుకుంటూ ఎక్కడో అలాంటి చోట్లనే చూశాను అన్నారు. తర్వాత ఆయన, ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు, శేఖరం అంతా ముందుకు వెళ్ళిపోయారు. మంత్రిగారు వెడుతూనే సుబ్రహ్మణ్యంగారి భుజం మీద చరచి పలకరించి ఆయన ప్రక్కనే కూర్చున్నారు.
హూం ఎంత నిగర్వి! చిన్నప్పుడు ఎప్పుడో కలిసి చదువుకున్న చిన్న స్నేహం. ఆ స్నేహాన్ని ఆయనింకా మర్చిపోలేదు. వెనకనుంచి మాటలు వినిపించటంతో జయంతి ప్రక్కకు తిరిగింది. అక్కడే నిలబడి ఉన్న శివరాం. జయంతి వెనక్కు తిరగటంతో నాలిక రుచిని సారీ వెధవది. మనసులో అనిపించిన ప్రతిమాట పైకి అనేయటం ఆ వెధవ అలవాటు ఎంత ప్రయత్నం చేసినా మానుకోకుండా ఉన్నాను. మీరెలా ఉన్నారు అన్నాడు. మీరు ఆ రోజు ఆ రోజు అస్పష్టంగా అంది. జయంతి చెప్పబోతున్నదేమిటో తెలుసుకున్న శివరాం అవును విన్నాను. ప్రకాశం ఆ రాత్రే వచ్చి చెప్పాడు. Very very sorry. మర్నాడు నేనే శేఖరం గారికి ఫోన్ చేసి క్షమార్పణ చెప్పుకున్నాను. నా బలవంతం మీదనే మీరు వచ్చారని చెప్పాను. ఆయనేం అనలా? అనలేదు. ఈసారి ఆడపిల్లలతో పిక్నిక్కి వెడితే మళ్ళీ వాళ్ళు సవ్యంగా ఇంటి దగ్గర చేరేలా చూడమని చిన్న వార్నింగ్ ఇచ్చారు అంతే. అయినా మంత్రిని ఆయన అరుచ అనుచరులని కూర్చోపెట్టి ఇటు వచ్చేస్తున్న శేఖరాన్ని చూసి ఏదో చెప్పబోయిన శివరాం ఆపేసి పెదవులు మూసుకుని బుద్ధిమంతుడిలా నిలబడ్డాడు. ఇంతలో రష్యా బృందం రానే వచ్చింది. శేఖరం అందరికీ వరసగా జయంతిని, శివరాంని ఇద్దరినీ పరిచయం చేశాడు. Hello, how do you do లాంటి చిన్న మాటలతో వాళ్ళంతా జయంతిని అత్యంత శ్రద్ధతో పలకరించారు. నిటారుగా బొమ్మగా నిలబడిన జయంతి అందరికీ నమస్కారం చేసింది. అందరి చూపులు జయంతిని పరీక్షగా పరికించాయి. వాళ్ళందరినీ తీసుకుని శేఖరం వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గర జయంతి, శివరాం ఇద్దరే నిలబడిపోయారు. జయంతికి నరనరంలోనూ ఉత్సాహం జీర్ణించినట్లు అనిపించింది. ఇలాంటి చిన్న చిన్న అవకాశాలనే తను వనితావిహార్లో కోరుకుంది. దానివల్ల ప్రత్యేకించి చూస్తే ఏం లాభం లేకపోయినా ఏదో ప్రత్యేకత కలిగినట్లు పొందే అనుభూతి మటుకు అపారం. మనసు హాయిగా ఉల్లాసంగా ఉంటుంది. తను చేసిన పనికి ప్రతిఫలం దొరికిందని సంతోషం మిగులుతుంది. పరధ్యాసగా ఎటో చూస్తూ ఆలోచిస్తున్న జయంతి అదుగో వనితావిహార్ బృందం వస్తోంది అని శివరాం అనటంతో గతుక్కుమని ఇటువైపు తిరిగింది. ముందు సుమిత్రాదేవి, మిస్సెస్ కరుణాకరం, వెనకే రేఖారాణి, ప్రమీల వస్తున్నారు. జయంతికి హఠాత్తుగా పూలగుత్తులు వదిలేసి వెళ్ళి నిశ్శబ్దంగా కామేశ్వరమ్మగారి ప్రక్కన కూర్చోవాలనిపించింది. చుట్టూ అంత చక్కటి గాలి, ఆ వీస్తున్న గాలి పీల్చుకోలేని మనిషిలా ఉక్కిరిబిక్కిరి అయ్యింది.
హలో రండి, బాగున్నారా? నమస్కారం అంటూ శివరాం పేరు పేరునా మనిషినో విధంగా పలకరిస్తున్నాడు. ఇదిగో శివరాం, నేను రాజశేఖరానికి మొన్న సాయంత్రం ఓ నోటు పంపాను. అది కొంచెం మధ్యలో ఆగిపోయిన సుమిత్రాదేవి జయంతిని వింతగా ప్రశ్నార్థకంగా చూడసాగింది. హఠాత్తుగా ఏదో పోగొట్టుకున్న దానిలా పూలగుత్తుల మధ్య తలవంచి కెలుకుతున్న జయంతికి ఆవిడ తనవైపు చూస్తున్నట్లు, వెంటనే మొహంలో భావాలు మారుతున్నట్లు తలెత్తకపోయినా స్పష్టంగా తెలుస్తోంది. ఏమిటి జయంతా ఇక్కడ? మిసెస్ కరుణాకరం కూడా తెల్లబోయింది. ఆ లోపల వెనక మెల్లగా వస్తున్న రేఖారాణి, ప్రమీల కలుసుకున్నారు. నేను శేఖరంగారి సెక్రటరీగా మానేసి చాలా రోజులయ్యిందండీ అన్నాడు శివరాం. అతను వీళ్ళ చూపులు, వాలకం, జయంతి వంచిన తల వీటన్నింటినీ అర్థం కనిపెట్టలేకపోలేదు. అలాగా? నాకు తెలియదే? ఎప్పుడు? ఎందుకు మానేశావ్? అంది సుమిత్రాదేవి శివరాం వైపు, జయంతి వైపు మార్చి మార్చి చూస్తూ. ఇంకో ఉద్యోగం వచ్చింది. అక్కడ జీతం, హోదా రెండూ ఎక్కువే. శేఖరంగారే నన్ను అటువైపు తోసేశారు. మరి ఆయనకిప్పుడు సెక్రటరీగా ఎవరూ లేరా? ఇదిగో ఇప్పుడు నా ప్రక్కన నిలబడిన ఆవిడే ఆయన సెక్రటరీ. మీరు తెలియనే తెలియదా? అరే! చాలా ఆశ్చర్యంగా ఉందే. మీరు పంపే పేపర్లన్నీ జయంతిగారు చూసిన తర్వాతే వారి చేతుల్లో పెడతాయి. ఇదిగో వస్తున్నా దూరం నుంచి ఎవరో పిలవటంతో శివరాం వెళ్ళిపోయాడు. అందరూ క్షణంసేపు నిశ్శబ్దంగా నిలబడిపోయారు. అందరి చూపులూ సూటిగా జయంతి మీదకు తిరిగి గుచ్చి చూస్తున్నాయి. జయంతికి హఠాత్తుగా నేను రాజశేఖరం సెక్రటరీని కాదు బాబోయ్ అని అరిచి ఆ చుట్టుప్రక్కల ఎక్కడా కనిపించకుండా దూరంగా పారిపోవాలనిపించింది. ఆహా! అందుకేనన్నమాట ఆ రోజు నిష్కారణంగా అంత దురుసుగా మాట్లాడి రిజైన్ చేసింది. కొద్దిగా తెప్పరిల్లిన సుమిత్రాదేవి ఈ లోకంలోకి వస్తూ అంది. అసలు వనితావిహార్ సెక్రటరీగా చేసి రిజైన్ చేసిన తర్వాత రాజశేఖరం ఎలా పెట్టుకున్నాడు? అంది మిసెస్ కరుణాకరం. అన్నిటికంటే ఆశ్చర్యం అసలు మనకు తెలియనే తెలియదు రాజశేఖరం చెప్పకపోవటానికి కారణం. ఏం రేఖారాణీ? అంది సుమిత్రాదేవి. నాకేం తెలుసు? నేను బొంబాయి నుంచి వచ్చింది నిన్న సాయంత్రమేగా. అయినా అసలు అతనికేం చెప్పిందో? రేఖారాణి జయంతిని మరింత నిశితంగా చూస్తూ అంది. అందంగా ఉన్న ఆమె కనుబొమ్మలు అర్థం కానట్లు సూచిస్తూ ముడిపడ్డాయి. ఈ మాటలన్నీ వాళ్ళు జయంతి మొహం మీదనే బాహాటంగా అనేస్తున్నారు. ఏదో పెద్ద తప్పుచేసి హఠాత్తుగా అనుకోకుండా పట్టుబడిన దానిలా తెల్లబోయి వాళ్ళందరివైపూ వెర్రిదానిలా చూడటం తప్ప జయంతి ఇంకేం చేయలేకపోయింది. ఇది ఎన్నాళ్ళ ముచ్చటో చూద్దాంలే.
ఎంత గడుసుతనం, మనకి మాట మాత్రం కూడా తెలియలేదు. అందరూ ముందుకు నడిచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన వైపే పాలిపోయిన మొహంతో చూస్తున్న జయంతికి దూరంగా శేఖరం వాళ్ళని కలుసుకోవటం, సీట్లు చూపించి కూర్చోపెడుతూ ఏదో మాట అంటూ ప్రమీల భుజం మీద చిన్న దెబ్బ కొట్టటం కనిపించింది. వీళ్ళకెందుకు తెలియదు? ఆ రోజు ప్రమీల తనని శేఖరం ఆఫీసులో నుంచి పిక్నిక్కి వస్తుంటే చూడలేదు? శివరాం చెప్పలేదు? అసలు ప్రమీల ఏం మాట్లాడకుండా అలా మూగదానిలా నిలబడిపోయిందెందుకు? కనీసం శివరాంతోనైనా మాట్లాడవచ్చుగా. జయంతి కళ్ళార్పకుండా దూరంగా చూస్తున్న జయంతిని ఎవరో పిలవటంతో వెనక్కు తిరిగింది. తిరుగుతూనే ఉలిక్కిపడింది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.